నమస్తే, welcome to Ayushmanbhava. కిడ్నీలో స్టోన్స్ రావటానికి ప్రధాన కారణాలేంటి? కిడ్నీ స్టోన్స్ లో రకాలేంటి? కిడ్నీ స్టోన్స్ లక్షణాలేంటి? కిడ్నీలో స్టోన్స్ కి చికిత్సా విధానాలను వివరించేందుకు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Gem Kidney Hospitals senior urologist, andrologist, renal transplant surgeon doctor B Santosh. Doctor గారితో మాట్లాడదాం. అండ్ యూరాలజీ ఇష్యూస్ కావచ్చు, అదేవిధంగా కిడ్నీ సమస్యతో ఈ మధ్యకాలంలో చాలా మంది బాధపడుతున్నారు. ఈ విషయాలన్నింటిపై మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hello doctor, welcome to ten T V studios.
నమస్కారం అండి. టెన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నేను Dr Santhosh, GEM Kidney Hospital యూరాలజిస్ట్ని. అయితే కిడ్నీ సమస్యలు ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ అయ్యాయి. కిడ్నీలో స్టోన్స్ కూడా చాలా ఎక్కువ అయ్యాయి. అండ్ ఇండియాలో కనుక చూసినట్లయితే మనకు ten to fifteen percent of the population స్టోన్స్తో effect అయ్యి ఉందన్నమాట. సో త్రూ అవుట్ ఇండియా మనం చూసినట్లుగా ఉంటే నార్త్ ఇండియాలో ఎక్కువగా ఉంటుంది, సౌత్ ఇండియాలో కొంచెం తక్కువగా ఉంటుంది. సౌత్ ఇండియా ప్రివాలెన్స్ ట్వెల్వ్ పర్సెంట్గా తీసుకోవచ్చు, నార్త్ ఇండియా ఫిఫ్టీన్ పర్సెంట్గా తీసుకోవచ్చు. ఎవ్రీ ఇయర్ కనుక మనం తీసుకుంటే టూ మిలియన్ పీపుల్కి కొత్తగా స్టోన్స్ వస్తున్నాయండి ఇండియాలో ఈ కాలంలో. అంటే దీని తీవ్రత ఎలా ఉందో మనము గుర్తించవచ్చు. అందుకోసమే ఈరోజు మనము కిడ్నీస్ గురించి, వాటిలో ఏర్పడేటటువంటి స్టోన్స్ గురించి నా అనుభవాన్ని, నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ని మీతో పంచుకోవడానికి వచ్చాను. మనము తెలంగాణ విషయానికి వచ్చినట్లుగా అయితే కొన్ని స్టోన్ బెల్ట్స్ అంటాం. మనకు తెలుసు Nalgonda fluoride affected district, Nalgonda, Mahabub Nagar అనేటటువంటివి ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ డిస్ట్రిక్ట్స్. నల్గొండ, మహబూబ్ నగర్తో పాటు ఖమ్మం, రంగారెడ్డి, వరంగల్, మేడ్చల్, మల్కాజ్గిరి, కరీంనగర్ అండ్ ఆదిలాబాద్, ఇదంతా కూడా మన తెలంగాణలో ఉన్నటువంటి స్టోన్ బెల్ట్ అన్నమాట. సో చాలామంది స్టోన్స్తో ఇబ్బంది పడి వస్తుంటారు. వాళ్ళందరికీ కూడా మేము ఎవాల్యుయేషన్ అది చేసి ట్రీట్మెంట్ చేస్తుంటాము. సో ఇప్పుడు మనం మొదటి ప్రశ్నకి వెళ్తే, స్టోన్స్ అసలు ఎందుకు ఫామ్ అవుతాయి, ఎలా ఫామ్ అవుతాయి? సో కిడ్నీస్ అనేటటువంటివి మన బాడీలో ఒక హార్డ్ వర్కింగ్ ఫిల్టర్స్ లాంటివి అన్నమాట. ఆర్ ఇంకా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మన బ్లడ్కి వాషింగ్ మిషన్స్ లాంటివి అన్నమాట. సో ఇవి ఇప్పుడు ఇది మన బాడీకి కావాలి, బ్లడ్ లోపలికి పంపిస్తుంది. ఇది మన బాడీకి అవసరం లేదు, ఎక్స్క్రీట్ చే యూరిన్ ద్వారా ఎక్స్క్రీట్ చేస్తుంది. సో ఇలాంటి ఫిల్టర్స్లో ఏం జరుగుతుందంటే కొద్దిమంది బ్లడ్లోనే కొన్ని రకాలైనటువంటి సాల్ట్స్ ఎక్కువగా ఉంటాయి. అంటే వాటర్లో డిజాల్వ్ అయ్యే కెపాసిటీ కంటే ఎక్కువగా ఆ సాల్ట్స్ ఉన్నప్పుడు అవి కిడ్నీ ఫిల్టర్స్ దగ్గర ప్రిసిపిటేట్ అవుతుంటాయి అన్నమాట. ఇది over a period of time throughout the month or throughout the year ఇలా ప్రెసిపిటేషన్ అనేది జరిగినప్పుడు స్టోన్ ఫార్మేషన్ అనేది స్టార్ట్ అవుతుంది కిడ్నీలో. సో ఇనీషియల్గా అది చిన్న స్టోన్ కిడ్నీకి అటాచ్డ్ స్టోన్ లాగా ఉంటుంది. ఆ టైంలో కనుక మనం వాటర్ ఎక్కువగా తీసుకుంటే అది డిటాచ్ అయిపోయి యూరిన్లో మనకు తెలియకుండానే పాస్ ఆఫ్ అయిపోయేటటువంటి ఛాన్స్ ఉందన్నమాట. అదే ఆ టైంలోనే మనం వాటర్ తక్కువగా తీసుకుంటే అది అక్కడే ప్రెసిపిటేషన్ అనేటటువంటిది రిపీటెడ్గా జరుగుతూ స్టోన్ సైజ్ పెరిగి దానివల్ల మనకు ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి అవకాశం అనేటటువంటి ఉంది.
డాక్టర్, అండ్ కిడ్నీ స్టోన్స్లో రకాలు ఉంటాయి అంటుంటారు. అసలు కిడ్నీ స్టోన్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి? మా ప్రేక్షకులకు కొంచెం వివరంగా తెలియజేస్తారా?
అవునండి. సో కిడ్నీ స్టోన్స్లో ఐదు నుంచి ఏడు రకాలు ఉంటాయండి. వాటిలో చాలా కామన్ వచ్చేసి మూడు నుంచి నాలుగు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇంకొక మూడు నుంచి నాలుగు రకాలు కొన్ని రేర్ టైప్ ఆఫ్ స్టోన్స్ అంటాము. అయితే అతి సాధారణంగా చాలా కామన్గా ఉండేటటువంటి స్టోన్స్ వచ్చేసి కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్, నెక్స్ట్ వచ్చేసి కాల్షియం ఫాస్ఫేట్ స్టోన్స్, ఆ తర్వాత ఇన్ఫెక్షన్ స్టోన్స్. ఇన్ఫెక్షన్ స్టోన్స్ని మనం స్ట్రూవైట్ స్టోన్స్ అని కూడా అంటుంటాము. ఇవి చాలా పెద్దగా మొత్తం కిడ్నీని ఆక్యుపై చేసేంత పెద్దగా కూడా ఫామ్ అవ్వచ్చు అన్నమాట. సో దాని తర్వాత ఈ మధ్య కాలంలో కామన్గా పెరుగుతున్నటువంటి metabolic problem uric acid levels. So uric acid levels elevated ఉన్న వాళ్ళల్లో కూడా ఒక ట్వంటీ పర్సెంట్ పీపుల్కి స్టోన్ ఫామ్ ఫామ్ అయ్యేటటువంటి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఫోర్త్ టైప్ వచ్చేసి యూరిక్ యాసిడ్ స్టోన్. ఇంకా మెటబాలిక్ స్టోన్స్లో జెనెటిక్ జెనెటిక్స్ ద్వారా అంటే ఇన్హెరిటేషన్ ద్వారా వచ్చేటటువంటి స్టోన్స్ని కొన్ని సిస్టీన్ స్టోన్స్ అంటాం. సిస్టీన్ అనేటటువంటిది కూడా ఒక మెటబోలైట్ మన బాడీలో, కిడ్నీలో అది అక్యుములేట్ అయిపోయి ఉండడం వల్ల సిస్టీన్ స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇది ఇన్హెరిట్ అయ్యేటటువంటి ఛాన్స్ కూడా ఉంటుంది. So rare types of stones వచ్చేటప్పటికి కొన్ని మెడిసిన్స్ మనం వాడేటటువంటి మెడిసిన్స్, హెచ్ఐవికి సంబంధించినటువంటి మెడిసిన్స్ అంటే ట్రయామ్టెరిన్ అనేటటువంటి డ్రగ్, ఇండినావిర్ అనేటటువంటి ఆ డ్రగ్స్ కూడా కిడ్నీలో స్టోన్స్ లాగా ఫామ్ అయిపోయి ఒక రేర్ టైప్ ఆఫ్ స్టోన్స్ లాగా మనకు ప్రజెంట్ చేస్తాయి.
ఓకే డాక్టర్, మనకు కాలర్ జాయిన్ అయ్యారు గద్వాల్ నుంచి రవి గారు. రవి గారు నమస్తే అండి, డాక్టర్ గారు ఉన్నారు, డాక్టర్ గారితో మాట్లాడండి, మీ సమస్య ఏంటో చెప్పండి.
Okay okay
నమస్కారం అండి రవి గారు.
రవి గారు డాక్టర్ గారితో మాట్లాడండి.
okay okay madam. Sir నమస్తే సార్.
నమస్తే అండి రవి గారు, చెప్పండి మీ సమస్య.
సార్ నా పేరు వచ్చేసి రవి సార్. సార్ సార్ నా సార్ నమస్తే సార్. సార్ నమస్తే.
టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టుకుని డాక్టర్ గారితో మాట్లాడండి, ఫోన్లో మాత్రమే మాట్లాడండి రవి గారు.
ఓకే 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 సార్ నమస్తే సార్.
నమస్తే అండి రవి గారు, చెప్పండి మీ ఇబ్బంది ఏంటో.
సార్ నా నా పేరు వచ్చేసి రవి. నా నా ఏజ్ వచ్చేసి twenty five sir.
Okay okay.
నాకు వచ్చేసి అంటే స్టోన్స్ అయితే ఒక
అండ్ మనకి యా కాల్ డ్రాప్ అయినట్టుంది డాక్టర్.
వినిపించట్లేదండి రవి గారు. యా యా
అండ్ కిడ్నీలో స్టోన్స్ వస్తున్నాయని లక్షణాల్ని ముందుగా కనిపెట్టడం అనేది చాలా మంది నార్మల్ స్టమక్ పెయిన్ అనుకుంటారు, బ్యాక్ పెయిన్ అనుకుంటారు. ఇందులో చాలా మంది నెగ్లెక్ట్ చేస్తుంటారు నార్మల్ పెయిన్ అనుకుని. సైజ్ పెద్దగా అయిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళడం జరుగుతుంది.
అవును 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 అవును
సో ఆ పెయిన్ని గుర్తుపట్టొచ్చా? లక్షణాలు ఏమన్నా తెలియచేస్తుందా బాడీ?
యా ఖచ్చితంగా అండి. కిడ్నీలు కిడ్నీలే కాదండి, మన బాడీలో ప్రతి పార్ట్ కూడా మనతో మాట్లాడడానికి ట్రై చేస్తుంటాయి కొన్ని లక్షణాల ద్వారా. మనం వినము, మనం పట్టించుకోము, అంతేకాని వాటి సిమ్టమ్స్ని మనం కనుక పట్టించుకుంటే వాటిని మనం తొందరగానే ట్రీట్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు కిడ్నీ స్టోన్స్ లక్షణాల విషయానికి వస్తే, కిడ్నీలో స్టోన్స్ కిడ్నీ లోపలైనా ఉండొచ్చు, కిడ్నీ నుంచి బయటకు వచ్చి కిడ్నీ పక్కన ట్యూబ్ యూరెటర్లో అయినా ఉండొచ్చు, ఆర్ యూరినరీ బ్లాడర్లో అయినా ఉండొచ్చు, ఆర్ యూరిన్ ప్యాసేజ్ పాస్ అయ్యేటటువంటి ట్యూబ్ యూరెత్రా అంటాం, అక్కడైనా ఉండొచ్చు. అయితే ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైనటువంటి లక్షణాలు ఉంటాయి. కిడ్నీ స్టోన్ కిడ్నీలోనే కనుక గ్రో అవుతున్నట్టుగా ఉంటే పక్కటెముకల కింది భాగంలో, వీపు భాగంలో నొప్పి రావచ్చు. ఈ పెయిన్ డల్ పెయిన్గా ఉండొచ్చు. ఈ పెయిన్ని మనము బ్యాక్ పెయిన్తో కానీ వేరే వేరే ఇతర పెయిన్స్తో కన్ఫ్యూజ్ అయిపోయి ట్రీట్మెంట్ తీసుకోవడంలో డిలే జరిగేటటువంటి అవకాశం ఉంది. అయితే స్టోన్ కనుక కిడ్నీ పక్కన ట్యూబ్లో ఉంటే, అంటే ఈ కిడ్నీ పక్కన యూరెటర్లో ఇరుక్కుంటే ఇది చాలా సివియర్ ఎక్స్క్రూసియేటింగ్ పెయిన్ వస్తుందన్నమాట. అంటే హార్ట్ అటాక్కి నెక్స్ట్ లెవెల్ ఆఫ్ పెయిన్ ఈ యూరెటరిక్ స్టోన్ పెయిన్. ఈ పెయిన్ వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా ఇది గుర్తుండిపోతుంది. స్టోన్ పెయిన్ అని నెక్స్ట్ టైం వాళ్ళే గుర్తు కనిపెట్టగలిగేంత సివియర్గా ఉంటుందన్నమాట. సో దీన్ని యూరెటరిక్ కోలిక్ అని అంటాము. అదే స్టోన్ కనుక కిందికి యూరినరీ బ్లాడర్కి దగ్గర వరకు వచ్చినట్లయితే దీనికి యూరిన్ సిమ్టమ్స్ యాడ్ అవుతాయి. అంటే యూరిన్ బర్నింగ్ ఉండడము, ఫ్రీక్వెన్సీ అంటే ఫ్రీక్వెంట్గా వెళ్ళాలని అనిపించడం, బట్ వెళ్తే యూరిన్ రాకపోవడము. అదే స్టోన్ కనుక బ్లాడర్లో ఉండి బ్లాడర్లో గ్రో అవుతుంటే యూరిన్లో బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది అండ్ యూరిన్ ఆగి ఆగి రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఎందుకంటే ఆ స్టోన్ యూరిన్ ప్యాసేజ్కి అబ్స్ట్రక్ట్ చేస్తుంది కాబట్టి. సో ఇంకొకటి యూరిన్ ట్యూబ్లో కనుక స్టోన్ ఉన్నట్టుగా ఉంటే అగైన్ యూరిన్ బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది, నొప్పిగా ఉంటుంది, సో ఫీవర్ కూడా వచ్చేటటువంటి ఛాన్స్ ఉంటుంది. అయితే స్టోన్ ఏ ప్లేస్లో ఉన్నా కూడా ఇన్ఫెక్షన్ కానీ స్టార్ట్ అయితే ఫీవర్ కూడా వచ్చేటటువంటి ఛాన్స్ ఉంటుంది వీటిల్లో. సో ఈ టైప్ ఆఫ్ స్టోన్స్ని బట్టి, ఈ టైప్ ఆఫ్ పెయిన్ని బట్టి మనము ఒక అల్ట్రాసౌండ్ స్కానింగ్ కానీ ఒక ఎక్స్రే కానీ చేయించుకున్నట్లయితే వీటిని తెలుసుకోవచ్చు.
ఓకే ఓకే డాక్టర్ రవి గారు మళ్ళీ జాయిన్ అయ్యారు. డాక్టర్ గారితో మాట్లాడండి, మీ సమస్య ఏంటో చెప్పండి రవి గారు.
Okay okay sir. Sir నమస్తే సార్.
నమస్తే అండి రవి గారు, చెప్పండి.
సార్ నా పేరు రవి సార్. నా ఏజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ సార్. నాకు వచ్చి అంటే రైట్ సైడ్ ఒక పది నిమిషాలు బాగుంది సార్, పది నిమిషాలు మళ్ళీ ఎక్కువ పెయిన్ వస్తుంది సార్ అసలుకి. అంటే ఎన్ని ట్యాబ్లెట్ మింగినా కూడా ఎంత లేదన్నా పనుకుంటే ఫ్రీగా ఉంటాం, నిలిచి నిలబడితే ఫుల్ పెయిన్ వస్తుంది సార్ అది.
దానికి కొంచెం ట్రీట్మెంట్ చెప్తారా సార్ కొంచెం?
మీ ఓకే ఓకే
అంటే నొప్పి భరించలేకపోతున్నాను సార్ అసలుకి, ఫుల్ పెయిన్, అంత ఫుల్ పెయిన్ ఉంటుంది
వామిటింగ్ సెన్సేషన్ ఏమైనా ఉంటుందండి రవి గారు మీకు?
సార్.
వామిటింగ్ సెన్సేషన్ ఏమైనా ఉంటుందా?
ఆ పెయిన్ ఆ పెయిన్ వచ్చినప్పుడు వామిటింగ్ వస్తుంది ఎక్కువ, పెయిన్ వచ్చినప్పుడు వామిటింగ్ వస్తుంది సార్ అది.
Pain plus vomiting severe pain plus vomiting sensation అని అన్నప్పుడు నేను ఇందాక చెప్పినటువంటి సిమ్టమ్స్లో కిడ్నీ పక్కన ట్యూబ్లో యూరెటర్లో స్టోన్ ఉంటే ఎలాంటి సిమ్టమ్ ఉంటుందో అలాంటిది చెప్తున్నారు మీరు. అయితే మీరు జస్ట్ పెయిన్ కిల్లర్ are ఒక ఇంజెక్షన్, ఒక ట్యాబ్లెట్ తీసుకుని నొప్పి తగ్గించుకోవడం కంటే కూడా మీరు దగ్గరలో యూరాలజిస్ట్ని కన్సల్ట్ చేసి ఒక అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకుంటే అది కిడ్నీ రిలేటెడ్ పెయినా కాదా అనేది ఫస్ట్ కన్ఫర్మ్ అవుతుంది. యూరెటర్లో స్టోన్ ఉంటే దాని సైజు, దాని లొకేషన్ మనకు తెలుస్తుంది. దాన్ని బట్టి చిన్న సైజ్ స్టోన్స్ ఉంటే మెడిసిన్స్ ద్వారా పడిపోయేటట్టుగా మనం చేయొచ్చు. ఆర్ పెద్ద సైజు ఉండి or like more than seven mm or eight mm stone kidney పక్కన ట్యూబ్లో ఉంటే దానికి ట్రీట్మెంట్ అవసరం పడుతుంది. దాన్ని యూరెట్రో రీనోస్కోపిక్ లిథోట్రిప్సీ అని అంటాము. ఆ ప్రొసీజర్కి మనం పోవచ్చు అన్నమాట. సో మీరు ఒక్క పెయిన్ కిల్లర్ వాడి పెయిన్ తగ్గించుకోవడం కంటే కూడా ఒక యూరాలజిస్ట్ని కన్సల్ట్ చేసి ఫర్దర్ ఎవాల్యుయేషన్ చేసుకోవడం అనేటటువంటిది చాలా మంచిది.
ఓకే డాక్టర్, మనకు మరో కాలర్ ఉన్నారు గుంటూరు నుంచి శ్రావ్య గారు. శ్రావ్య గారు నమస్తే అండి, మీ సమస్య ఏంటో డాక్టర్తో మాట్లాడండి.
అంటే రీసెంట్గా నాకు కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయ్యాయి. నేను స్కాన్ అది చేయించుకుంటే three point four mm something ఉందని చెప్పారు. సో దీని ఆపరేషన్ నెససరీయా లేకపోతే ఏమన్నా అదేం అవసరం లేకుండా క్యూర్ అవుతుందా?
త్రీ పాయింట్ త్రీ ఎంఎం అనేటటువంటిది చాలా చిన్న స్టోన్ అండి. అంటే ఇప్పుడే ఫామ్ అవుతున్నటువంటి స్టోన్ అన్నమాట. సో మనం స్కాన్ చేసాం చేసాం కాబట్టి కనిపించింది, కానీ మన మీకు వచ్చినటువంటి పెయిన్కి కూడా ఈ స్టోన్ రీజన్ అయ్యి ఉండదు. But three point three mm స్టోన్కి treatment అయితే అవసరం లేదు. మీరు ఇప్పుడు ప్రోగ్రాంలో కొన్ని జాగ్రత్తలు చెప్పబోతున్నాము. అంటే వాటర్ ఎలా తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి, అది కనుక మీరు విన్నట్టుగా అయితే ఆ ఆ ప్రికాషన్స్ మాత్రమే మీకు సరిపోతాయి. సో ప్రోగ్రామ్ ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఫ్యూ మినిట్స్లో మీకు ఈ స్టోన్స్కి ఏం చేయొచ్చు, ఏం జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తాం.
అండ్ డాక్టర్, ఇప్పుడు శ్రావ్య గారు అడిగిన క్వశ్చన్ అది సైజ్ని బట్టి కూడా మీరు చెప్తున్నారు. అంటే ఏ సైజులో ఉన్నప్పుడు సర్జరీకి వెళ్తారు, ఏ సైజులో ఉన్నప్పుడు మీరు ట్రీట్ చేస్తారు?
అవును, యా యా సో కిడ్నీలోనే గ్రో అవుతున్నటువంటి స్టోన్ ఉంటే around eight or nine mm వరకు కూడా మనము సర్జరీ వెంటనే అడ్వైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉండదండి. బట్ కిడ్నీలో స్టోన్ కనుక బయటకు వచ్చేసి ట్యూబ్లో స్ట్రక్ అయినట్టుగా ఉంటే సెవెన్ ఎంఎం దాటితే మేము ప్రొసీజర్ అడ్వైజ్ చేస్తుంటాం. ఎందుకంటే సెవెన్ ఎంఎంకి బిలో ఉన్నప్పుడు ఒక more than fifty percent chance pass off అయిపోవడానికి ఉంటుంది మెడిసిన్స్ ద్వారా ఆర్ వాటర్ ద్వారా.
ఓకే
బియాండ్ సెవెన్ ఎంఎం ఉన్నప్పుడు less than fifty percent chance ఉంటుంది. అప్పుడు కాంప్లికేషన్స్ డెవలప్ అవ్వకుండా ఉండడానికి ప్రొసీజర్ని సజెస్ట్ చేస్తుంటాం. అదే కిడ్నీలో ఉన్నటువంటి స్టోన్సే కొన్నిసార్లు సెవెన్ ఎంఎం ఎయిట్ ఎంఎం ఉన్న వాటికి కూడా కొన్ కొన్ని ప్రొఫెషన్స్కి ట్రీట్మెంట్ అడ్వైజ్ చేస్తుంటాం.
ఓకే
ఎగ్జాంపుల్, ఒక నేవీ ఆఫీసర్ ఉన్నారు, ఒక పైలట్ ఉన్నారు, ఒక ట్రక్ డ్రైవర్ ఉన్నారు. సో వాళ్ళకి వాళ్ళ ప్రొఫెషన్ టైంలో వాళ్ళకి సరైన Surgical treatment or medical treatment అందదు కాబట్టి, ఇప్పుడు నేవీ ఆఫీసర్ సీలోకి వెళ్ళిపోతే మంత్స్ వరకు కూడా వాపస్ రాలేరు. ఆ టైంలో వాళ్ళకి పెయిన్ వచ్చిందనుకోండి, వాళ్ళకి జస్ట్ మెడిసిన్స్ ట్యాబ్లెట్స్ వేసుకోగలరేమో కానీ రియల్గా ప్రొసీజర్ ఏమైనా అవసరం పడితే వాళ్ళు చేసుకోలేరు. సో కిడ్నీ లోపల ఉండేటటువంటి స్టోన్స్లో సెవెన్ ఎంఎం ఎయిట్ ఎంఎం ఉన్నా కూడా పైలట్స్ అయితే, నేవీ ఆఫీసర్స్ అయితే, ట్రక్ డ్రైవర్స్ అయితే ట్రీట్మెంట్ చేసుకోవాలని సజెస్ట్ చేస్తుంటాం. సో బ్లాడర్లో ఉన్నటువంటి స్టోన్స్ కూడా అంతే, more ten or more than ten mm ఉంటే ట్రీట్మెంట్ సజెస్ట్ చేస్తుంటామండి.
ఓకే. అండ్ స్టోన్స్ ఫామ్ అయ్యాయి అనగానే ప్రతి ఒక్కరు చెప్పేది వాటర్ క్వాంటిటీ పెంచండి అని చెప్తారు, లిక్విడ్స్ తీసుకోండి అని చెప్తారు.
పెంచండి.
ఇది ఎంతవరకు కరెక్ట్? ఎంత తీసుకోవాలి అండ్ హెల్దీ డైట్ ఎలా ఉండాలి వన్స్ కిడ్నీలో స్టోన్స్ మనకి ఫామ్ అయినట్టయితే?
సో కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయిన తర్వాత అందరూ మీరు చెప్పినట్టుగా అందరూ చెప్పే అడ్వైజ్ వాటర్ బాగా తీసుకోమని. అయితే అది నిజమే. ఎందుకంటే ఇప్పుడు మనం ఫార్మేషన్ ప్రాసెస్ని మనం మాట్లాడుకున్నప్పుడు కొన్ని సాల్ట్స్ కిడ్నీలో ప్రెసిపిటేట్ అవుతాయి అని అనుకున్నాము. సో వాటర్ ఎక్కువగా తీసుకుంటే ఏంటంటే ఆ సాల్ట్ కంటెంట్ని ఎక్కువ అవ్వకుండా చూస్తుంది. సో ఆ సాల్ట్ కంటెంట్ యూరిన్లో ఎక్స్క్రీట్ అయిపోతుంది, ఒక స్టోన్ లాగా ఫామ్ కాకముందే ఎక్స్క్రీట్ అయిపోతుంది. సో ఎంత వాటర్ తాగాలి? సో ఇది కనుక మనం చూసుకున్నట్లయితే మన మనం పాస్ చేసేటటువంటి యూరిన్ క్లియర్గా ఉండేటట్టు చూసుకోవడానికి మనకు ఎంత వాటర్ అయితే అవసరమో అంతే వాటర్ తీసుకోవాలి. అది ఇండివిజువల్గా ఒక్కొక్కరికి వేరీ అవుతుండొచ్చు. జనరలైజ్ చేసి చెప్పాలంటే ఒక two point five to three point five litres of water ఒక యావరేజ్ పర్సన్కి సరిపోతుందండి. బట్ యూరినేషన్ టార్గెట్ కూడా ఒక డేలో టూ లీటర్స్ ఆఫ్ యూరిన్ వచ్చేటట్టుగా కూడా మనం చూసుకుంటే స్టోన్ ఫార్మేషన్ రిస్క్ అనేటటువంటిది తగ్గుతుంది. ఫామ్ అవుతున్నా కూడా మనకు తెలియకుండానే చిన్నగా ఉన్నప్పుడే యూరిన్లో పాస్ ఆఫ్ అయిపోతాయి. ఇంకా నెక్స్ట్ డైట్ విషయానికి వస్తే డైట్లో చాలామందికి చాలా అపోహలు ఉంటాయి, ఏది తీసుకోవాలి ఏది తీసుకోకూడదు అని అందరూ పేషెంట్స్ అందరూ పబ్లిక్ పీపుల్ కూడా అడుగుతుంటారు. అయితే మూడే మూడు ఇంపార్టెంట్ డైటరీ టిప్స్ ఫస్ట్ నేను చెప్తాను. ఒకటేమో non vegetarian diet, red meat అనేటటువంటిది అవాయిడ్ చేయాలి, ప్రోటీన్ ఫుడ్ని తగ్గించాలి. సెకండ్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి సాల్ట్ ఇంటేక్ తగ్గించాలి. సాల్ట్ ఇంటేక్ అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్ డైటరీ అడ్వైజ్. ఆ డైట్ అడ్వైజ్ అనగానే చాలామంది కొన్ని కూరగాయలు కొన్ని అవి మాత్రమే మాట్లాడతారు. బట్ వాటికంటే ముందు ఈ మూడు ఉంటాయి: non vegetarian diet, salt restriction, then water intake. ఈ మూడే ఇంపార్టెంట్ డైటరీ అడ్వైజ్. సరే, వెజిటబుల్స్ విషయానికి వస్తే ఏవి అవాయిడ్ చేయాలి అంటే క్యాబేజీ, కాలీఫ్లవర్, పాలకూర, బ్రింజాల్, వంకాయ, టొమాటోస్, వీటిని అవాయిడ్ చేయమని చెప్తాం. అండ్ ఫ్రూట్స్ విషయానికి వస్తే sapota and black grapes avoid చేయమని చెప్తాం. ఇంకా ఆక్సలేట్ ఎక్కువగా ఉండేటటువంటి నట్స్ కానీ చాక్లెట్స్ కానీ, ఇంకా షుగర్ షుగరేట్ షుగరీ జ్యూసెస్ కానీ అవాయిడ్ చేయమని చెప్తాం.
ఓకే డాక్టర్, అండ్ మన సెకండ్ టాపిక్ వచ్చేసి ప్రోస్టేట్ గ్రంథి సమస్యతో చాలామంది ప్రోస్టేట్ క్యాన్సర్తో ఈ కేసెస్ కూడా రోజు రోజుకి పెరుగుతున్నాయి.
ఇంకా
అంటే ఇందులో అవేర్నెస్ తక్కువ ఉండడం వల్ల లేటుగా హాస్పిటల్కి వస్తున్నారా పేషెంట్స్? అంటే మీరు చూసిన పేషెంట్స్లో ఎంత పర్సంటేజ్ ఈ వ్యాధి పెరిగింది, ఏం చెప్తారు?
యా సో ప్రాస్టేట్ గ్లాండ్ అనేటటువంటిది అందరు మగవాళ్ళల్లో కూడా ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్ తర్వాత సైజు పెరిగేటటువంటి గ్లాండ్. మనకి గొంతు దగ్గర ఉండే థైరాయిడ్ గ్లాండ్ లాగే ఇది కూడా యూరినరీ బ్లాడర్ కింది భాగంలో, అంటే యూరిన్ పాస్ చేసే ట్యూబ్ స్టార్టింగ్ పార్ట్లో ఆ ట్యూబ్ చుట్టూరా ఉంటుందన్నమాట. సో ఇది ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్ తర్వాత అందరికీ పెరుగుతుంది. సో సైజు పెరగగానే సిమ్టమ్స్ ఏం రావు. బట్ దీని ఇన్సిడెన్స్ ఇప్పుడు మనం ఒక వంద మందిని ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్ వాళ్ళని, వంద మందిని సిక్స్టీ ఇయర్స్ ఏజ్ వాళ్ళని, వంద మందిని సెవెంటీ ఇయర్స్, వంద మంది ఎయిటీ ఇయర్స్ వాళ్ళని నిలబెడితే fifty percent of the people fifty years వాళ్ళకి ప్రాస్టేట్ ఉంటుంది. Sixty percent of the sixty years age group వాళ్ళకు ఉంటుంది. Seventy percent of the seventy years age group వాళ్ళకు ఉంటుంది. ఎయిటీ ఇయర్స్కి వచ్చేటప్పటికి నైంటీ పర్సెంట్ ఆఫ్ the పీపుల్కి ప్రాస్టేట్ గ్లాండ్ ఎన్లార్జ్మెంట్ ఉంటుంది అన్నమాట. అయితే వారిలో అందరికీ లక్షణాలు ఏమి ఉండవు. కొద్దిమందికి యూరినరీ సిమ్టమ్స్ ఉంటాయి, డే టు డే లైఫ్కి కూడా ఇబ్బంది అయ్యేంతగా సిమ్టమ్స్ ఉంటాయి. సో దానివల్ల అయితే ఇక్కడ ఏంటంటే చాలామంది ఈ ప్రాబ్లం ఏజ్ వల్ల వచ్చిందేమో, ఇది ఇలాగే ఉంటుందేమో అని కొందరు, ఫైనాన్షియల్ కన్స్ట్రెయింట్స్ వల్ల కొందరు, యూరాలజిస్ట్కి యాక్సెస్ లేక కొందరు డిలే చేయడం అనేటటువంటిది జరుగుతుంది అన్నమాట.
ఓకే, అంటే ఈ ప్రోస్టేట్ గ్రంథి వల్ల ఇది ఎన్లార్జ్ అవ్వడం వల్ల క్యాన్సర్కి దారి తీసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? దానివల్లే క్యాన్సర్ అటాక్ అవుతుందా డాక్టర్?
దానివల్లే క్యాన్సర్ అటాక్ అవ్వదు. అయితే క్యాన్సర్ అనేటటువంటిది డిఫరెంట్ టైప్. ప్రాస్టేట్ గ్లాండ్లోనే ఎన్లార్జ్మెంట్ అనేటటువంటిది ఉన్నా కూడా కొద్ది మందికి మాత్రమే ప్రాస్టేట్ గ్లాండ్లో క్యాన్సర్ అనేటటువంటిది వస్తుంది. అయితే దీన్ని మనము ఒక మలద్వారం ద్వారా ఒక పరీక్ష చేస్తాము, డిజిటల్ రెక్టల్ ఎగ్జామినేషన్ అని అంటాము. తర్వాత స్కానింగ్ చేస్తాము ఒకటి. సీరం పిఎస్ఏ అనే ఒక సింపుల్ బ్లడ్ టెస్ట్ ద్వారా దీన్ని ముందే గుర్తించవచ్చు మనం. Normal level zero to four nanograms per M L ఉంటుంది. అయితే ఆ లెవెల్ కంటే బియాండ్ వాల్యూ మనకు వచ్చినప్పుడు మనము ప్రాస్టేట్ గ్లాండ్కి బయాప్సీ చేయడము ఆర్ ఎంఆర్ఐ చేయడము చేసి ఒకవేళ ప్రాస్టేట్ గ్లాండ్ క్యాన్సర్ అని కన్ఫర్మ్ అయిపోతే దాన్ని ఫర్దర్గా పిఎస్ఎంఏ పెట్ స్కాన్ కానీ అది చేసి స్టేజ్ని బట్టి ట్రీట్మెంట్ అనేటటువంటిది అడ్వైజ్ చేయడం జరుగుతుంది. అయితే routine prostate enlargement different, prostate cancer different. Routine prostate enlargement ద్వారానే చాలామంది ఇబ్బందులు పడుతుంటారు అన్నమాట.
అంటే ప్రోస్టేట్కి సర్జరీ చేసిన తర్వాత కూడా మళ్ళీ రియాటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా పేషెంట్లో?
అయితే ప్రాస్టేట్ గ్లాండ్ని మనం కంప్లీట్గా రిమూవ్ చేసిన తర్వాత మళ్ళీ సిమ్టమ్స్ వచ్చేటటువంటి ఛాన్సెస్ చాలా రేర్ అండి. బట్ కొన్నిసార్లు ఈ ప్రాస్టేట్ గ్లాండ్ రిమూవల్ అనేటటువంటి మనం ఎండోస్కోపిక్గా చేస్తాం కాబట్టి క్యాప్సూల్కి దగ్గరగా కొంచెం కొంచెం గ్లాండ్ రిమైన్ ఉండిపోయేటటువంటి ఛాన్స్ ఉంది. సో సర్జరీ తర్వాత ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ తర్వాత ఈ మిగిలిపోయినటువంటి ప్రాస్టేటిక్ టిష్యూ అనేటటువంటిది గ్రో అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే అంతకంటే ముందే ఈ ప్రాస్టేట్ గ్లాండ్ సర్జరీ అయిన వాళ్ళలో ఆ ప్రాస్టేట్ రీగ్రో అవ్వడం కంటే కూడా మిగతా వేరే ప్రాబ్లమ్స్ ద్వారా సిమిలర్ సిమ్టమ్స్ అనేటటువంటి యూరినరీ ట్యూబ్ నేరో అవ్వడం, సన్నబడడము, ఆర్ బ్లాడర్ నెక్ దగ్గర మనం సర్జరీ చేసినటువంటి భాగం మళ్ళీ సన్నబడిపోవడము, దానివల్ల సిమిలర్ సిమ్టమ్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంది.
అండ్ ఇంకొకటి ఏంటంటే డాక్టర్, ఎందుకు గ్రో అవుతుంది ప్రాస్టేట్ గ్రంథి? గ్రో అవ్వడానికి రీజన్ ఏంటి, మెయిన్ ప్రధాన కారణం?
రీజన్ యా అయితే ఈ ఈ ఇది ఈ పర్టికులర్ రీజన్ వల్ల గ్రో అవుతుంది అనేటటువంటిది మనం ప్రాస్టేట్ ఎన్లార్జ్మెంట్కి కారణాన్ని ఇంతవరకు కనుక్కోలేదు. బట్ కొన్ని కారణాలు ఏంటంటే మనకు ఎంబ్రియానిక్ ఏజ్ గ్రూప్లో కొన్ని స్టెమ్ సెల్స్ కొన్ని గ్రంథుల్లాగా ఎప్పుడైతే ట్రాన్స్ఫార్మ్ అవుతుంటాయో ఆ ఎంబ్రియానిక్ స్టెమ్ సెల్స్ మళ్ళీ ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్ తర్వాత రీయాక్టివేట్ అవ్వడము, ఆర్ కొన్ని హార్మోన్ ప్రభావం వల్ల టెస్టోస్టిరాన్, డైహైడ్రో టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ ప్రభావం వల్ల కూడా ఈ ప్రాస్టేట్ గ్లాండ్ అనేటటువంటిది ఎన్లార్జ్ అవ్వడం జరుగుతుంది. కొన్ని జెనెటిక్గా కూడా అంటే హెరిడిటరీ, ఫాదర్కి గ్రాండ్ ఫాదర్కి ప్రాస్టేట్ గ్లాండ్ ఎన్లార్జ్మెంట్ ఉండుంటే ఆఫ్ స్ప్రింగ్స్కి అంటే చిల్డ్రన్కి మేల్ పీపుల్కి వచ్చేటటువంటి ఛాన్స్ ఉంటుంది. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి ట్రీట్మెంట్లో మనం fifty to sixty years age మధ్యలోనే ప్రాస్టేట్ గ్లాండ్ ఎన్లార్జ్మెంట్ సర్జరీ వరకు వెళ్తుంది అంటే అది హెరిడిటరీగా వచ్చి ఉండేటటువంటి ఛాన్స్ ఎక్కువగా ఉంది. అండ్ హెరిడిటరీగా వచ్చినటువంటి ప్రాస్టేట్ గ్లాండ్ సైజు చాలా పెద్దగా ఉండే అవకాశం ఉంది, నియర్లీ ఎయిటీ గ్రామ్స్ వరకు ఉండొచ్చు. నార్మల్ ప్రాస్టేట్ గ్లాండ్ సైజ్ వచ్చేసి ఫోర్టీన్ టు సిక్స్టీన్ గ్రామ్స్ అండి.
ఓకే డాక్టర్, అండ్ ఇప్పుడు బేసిక్గా చూసుకున్నట్లయితే లేటెస్ట్ టెక్నాలజీ వస్తుంది, రోబోటిక్ కూడా మనకు అందుబాటులో ఉంది.
అవును.
అండ్ ప్రాస్టేట్ గ్రంథి సర్జరీకి సంబంధించి ఎలాంటి లేటెస్ట్ టెక్నాలజీ అవైలబుల్లో ఉంది?
ప్రాస్టేట్ గ్లాండ్కి ఫస్ట్ థింగ్ మెడికల్ ట్రీట్మెంట్ అండి. ఆల్ఫా బ్లాకర్స్ అనేటటువంటి ట్యాబ్లెట్స్ ఇస్తాము కొన్ని, ఫైవ్ ఆల్ఫా రిడక్టేజ్ ఇన్హిబిటర్స్ అని కొన్ని ట్యాబ్లెట్స్ ఇస్తాము. తర్వాత ఫాస్ఫోడైఎస్టరేజ్ ఇన్హిబిటర్స్ కొన్ని ఇస్తాము, ఆర్ డిఫరెంట్ కాంబినేషన్స్లో వీటిని ఇస్తాం రెస్పిరే రెస్పాన్స్ లేని వాళ్ళకి. అయితే వీటికి కూడా రెస్పాన్స్ లేకుండా కష్టంగా పాస్ చేస్తున్నట్టుగా ఉంటే అప్పుడు వాళ్ళకి సర్జికల్ ట్రీట్మెంట్ అనేటటువంటిది సజెస్ట్ చేస్తాం. అయితే ఈ surgical treatment minimally invasive surgery ఉంటుంది, అంటే మనకు బాడీ మీద కోత ఎక్కడ లేకుండా, స్టిచెస్ లేకుండా యూరిన్ ప్యాసేజ్ ద్వారానే మనము ప్రాస్టేట్ గ్లాండ్ని రిమూవ్ చేయొచ్చు. దీన్ని టీయూఆర్పి అన్న ప్రొసీజర్ అంటారు, trans urethral resection of prostate gland. అయితే ఇది దీంట్లో ఇంకా మోనోపోలార్ టీయూఆర్పి అని, బైపోలార్ టీయూఆర్పి అని, లేజర్ టీయూఆర్పి అని, ఇప్పుడు రోబోటిక్ ప్రాస్టేట్ ప్రాస్టేటెక్టమీ అని, లాప్రోస్కోపిక్ ప్రాస్టేటెక్టమీ అని డిఫరెంట్ ప్రొసీజర్స్ వచ్చాయండి. అయితే ఇంకా కొద్దిమంది ఈ ఈ ప్రాబ్లం ఎల్డర్లీ ఏజ్ గ్రూప్ అంటే పెద్ద వయసులో వాళ్ళకు వస్తుంది కాబట్టి కొద్దిమంది కార్డియాక్ ప్రాబ్లమ్స్ ఉండి ఇవన్నీ ఫిట్ ఉండకపోవచ్చు పేషెంట్స్. అలా ఫిట్ లేని పేషెంట్స్కి కూడా కొన్ని అడ్వాన్స్డ్ ప్రొసీజర్స్ వచ్చాయి. వాటిని అవి అనస్థిషియా లేకుండా డే కేర్ ఈ రోజే చేసి ఈ రోజే పేషెంట్ని ఇంటికి పంపించవచ్చు అన్నమాట. అవి యూరో లిఫ్ట్ అని ఒక ప్రొసీజర్, రెజమ్ అని ఒక ప్రొసీజర్. యూరో లిఫ్ట్ అంటే జస్ట్ ప్రాస్టేట్ గ్లాండ్ ఏరియాలో కొన్ని క్లిప్స్ పెట్టడం ద్వారా ఆ యూరిన్ ప్యాసేజ్ని ఓపెన్ చేసి ఉంచడం అనేటటువంటిది జరుగుతుంది.
ఓకే.
రెజమ్ అంటే హాట్ వాటర్ని ప్రాస్టేట్ గ్లాండ్ ఏరియాలో ఇంజెక్ట్ చేయడం ద్వారా ఆ గ్లాండ్ని నశించేటట్టుగా చేసి యూరిన్ ఫ్రీగా పాస్ చేసేటట్టుగా చేస్తాం.
అండ్ డాక్టర్, ఇంకొకటి ఏంటంటే ఇన్ఫర్టిలిటీ సమస్య ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా చూస్తున్నాం.
అవును
ఇన్ఫర్టిలిటీ అనగానే ఆడవారిగానే చూస్తుంటారు.
అవును అవును.
అండ్ ఇప్పుడు మేల్లో కూడా ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వచ్చాయి. అంటే దానికి మెయిన్ రీజన్స్ ఏంటి, ఏం చెప్తారు?
యా, సో ఇన్ఫర్టిలిటీలో రీజన్స్ ఫీమేల్స్ ఎంత కామనో మేల్స్ కూడా అంతే కామన్ అండి. Fifty percent of the times females reason అవుతే fifty percent of the times males reason అవుతారు. అయితే దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. మనం మారుతున్నటువంటి మన జీవనశైలి, మనం మనం జీవిస్తున్నటువంటి ఎన్విరాన్మెంట్, మన work environment like night shifts కానీ లేకపోతే స్ట్రెస్ఫుల్ లైఫ్ కానీ, తర్వాత alcohol, drug drugs usage, alcohol, smoking ఇవన్నీ పెరగడం కానీ, ఇవన్నీ కూడా మనము ఇన్ఫర్టిలిటీకి రీజన్ లాగానే చూడొచ్చు. ఒక హెల్దీ డైట్ తీసుకోకపోవడం కూడా ఇన్ఫర్టిలిటీకి రీజన్గానే చూడొచ్చు. ఇంకా వీటితో పాటు మనం ఒక మెడికల్ ప్రాబ్లమ్స్ ద్వారా ఇన్ఫర్టిలిటీ గురించి వస్తే కొద్దిమందిలో సెమెన్ క్వాలిటీ ఎఫెక్ట్ అవ్వడము, కౌంట్ సరిగా లేకపోవడము, కౌంట్ బాగున్నా కూడా అంటే బయటికి రాకపోవడము, సో అజూస్పర్మియా, ఆలిగోస్పర్మియా, ఆ స్పర్మ్స్లో మోటిలిటీ మూమెంట్ తక్కువగా ఉండడము, ఇవన్నీ కారణాల వల్ల ఇన్ఫర్టిలిటీ అనేటటువంటిది పెరిగింది.
ఓకే. ఓకే.
But males and females both are equally responsible అండి.
doctor, బేసిక్గా ఇన్ఫర్టిలిటీ గురించి మీరు చాలా చక్కగా చెప్పారు. అండ్ ఇంకొకటి ఏంటంటే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్న వారు మళ్ళీ పిల్లల కోసం ట్రై చేసే ఛాన్సెస్ కొంతమందిలో వస్తాయి. సో అలాంటి వారికి ఎలాంటి ఆప్షన్స్ ఉన్నాయి? పిల్లలు పుట్టే ఛాన్స్ ఉంటుందా? Then
ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. ఆడవారిలో అయినా కూడా ఉంటుంది, మగవారిలో అయినా కూడా ఉంటుంది. అయితే ట్యూబెక్టమీ చేసిన వాళ్ళల్లో ట్యూబల్ రీకెనలైజేషన్ అనే ప్రొసీజర్ ఉంటుంది. అంటే ఎక్కడైతే ఆ ట్యూబ్ని బ్లాక్ చేసి డివైడ్ చేశారో ఆ బ్లాక్ ఉన్నటువంటి పార్ట్ని రిమూవ్ చేసి నార్మల్ ట్యూబ్స్ని మళ్ళీ జాయిన్ చేయడం ద్వారా మనం ఫర్టిలైజేషన్ ప్రాసెస్ని మళ్ళీ జరిగేటట్టుగా చూడొచ్చు. మేల్స్లో కూడా వ్యాస్ వ్యాసెక్టమీ అయిన వాళ్ళలో ఆ వ్యాసెక్టమీ పార్ట్ ట్యూబ్ వ్యాస్ వ్యాస్ అనేటటువంటిది చాలా లెంతీ స్ట్రక్చర్. ఏదైనా ఒక పార్ట్లో మనం వ్యాసెక్టమీ చేసిన తర్వాత ఆ ఏరియాలో గ్రాన్యులోమా ఫామ్ అవుతుంది. దాన్ని రిసెక్ట్ చేసేసి మళ్ళీ నార్మల్గా ఉన్నటువంటి ట్యూబ్ని జాయిన్ చేయడం ద్వారా వ్యాసెక్టమీ సక్సెస్ రేట్స్ కూడా చాలా బాగుంటాయి అండ్ పిల్లలు పుట్టడానికి మంచి అవకాశాలు ఉంటాయి. అయితే వ్యాసెక్టమీ కానీ ట్యూబెక్టమీ కానీ అయిన తర్వాత మొదటి నాలుగు ఐదు సంవత్సరాల లోపలే ఇది ప్లాన్ చేసుకుంటే బెస్ట్ రిజల్ట్స్ని మనం ఇవ్వచ్చు అన్నమాట.
Okay, thank you so much doctor. ఈ అన్ని విషయాలపై అవగాహన కల్పించే ప్రయత్నం చేశారు. Thank you so much doctor.
Thank you very much అండి. Thank you.
So చూసారు కదా, ఇది ఇవాల్టి Ayushmanbhava. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ten TV.